హలో నమస్తే, అందరు బాగున్నారా? సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మామయ్య అత్త వేసే సంక్రాంతి ముగ్గుల్ని ఫోటో పెట్టారు, వీడియోస్ పెట్టారు. అవే నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈసారి నేను వేద్దామని రంగులు అవన్నీ తెచ్చుకున్నా కానీ నాకు కుదరలేదు.
శుభాకాంక్షలు అమ్మా.
ఆమా, నీకు కూడా హ్యాపీ సంక్రాంతి.
Thank you.
ఏం చేస్తున్నావు? ఎక్కడ పోయినావు? ఫోన్ ఎత్తలా?
మితికి పోయింటి పూలు ఉంటే కోసుకొద్దాం, పండగ కదా.
ఏం పూలు ఉన్నాయి?
ఉమ్, కనకాంబరాలు, జాజి, కాగడాలు, మందారాలు, గులాబీలు.
టీ షర్ట్ కూడా తీరా మా తోడిపోయినట్టు.
ఇంకేం లేవు కాదమ్మా. నేను నేను తెచ్చిండే ఆ ఇత్తనాల చెట్లు ఇంకా ఉన్నాయా, పోయినాయా అవి?
ఉమ్. ఎక్కడున్నాయని అప్పుడే వాయదు.
సీజన్ని బట్టి ఉంటాయి అవి.
నేను శ్రద్ధ చేయకపోతే నా మీద
ఏమి
పట్టించుకోకపోతే ఉంటాయి లేమో తట్టు అవే ఉంటాయి ఎప్పటికీ.
పోతే వాళ్ళ మళ్ళీ వేద్దాంలే ఈసారి.
పట్టించుకోలేదు.
అవి అవి బతుకుతాయో లేదో అన్నట్టు కొన్నే తెచ్చినాంలే లాస్ట్ లాస్ట్ టైం.
ఆ, మళ్ళీ.
మనకంటే ముందు ఇండియాలోనే పండుగ వస్తుంది కాబట్టి అమ్మకు ఫోన్ చేసి అమ్మని కూడా విష్ చేసేసాను. హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
నాకెందుకు కుదరలేదు అంటే బయట విపరీతమైన వర్షము అండ్ చలి కూడా చాలా ఎక్కువ ఉంది. నేను అనుకున్నాను ఇంట్లో అన్న కనీసం వేద్దాంలే అని చెప్పి, బట్ నాకు అది కుదరలేదు. పండగ రోజు అబ్బుగాడికి ఒక స్వీట్ చేద్దాము అని చెప్పి కండెన్స్డ్ మిల్క్ ప్యాకెట్ డబ్బా ఉంటుంది కదా, అది ఓపెన్ చేశాను. అది ఓపెన్ చేసేటప్పుడు ఇలా మొత్తం స్క్రేప్ చేస్తుంటే ఫింగర్ కట్ అయిపోయింది.
ఓకేనా అమ్మా?
ఓకేనా అంటే కట్ అయింది. ఎలా ఓకే ఉండాలి అబ్బు, కట్ అయింది, బాగానే కట్ అయిందండి.
ఆ,
ఇది ఏం కాదు, బ్యాండేడ్ వేసుకుంటుంది.
వేస్తా వేస్తా. ఇట్లా పట్టుకో కొన్ని షాంపూ, బ్లడ్ కొద్దిగా ఆరిని.
కండెన్స్డ్ మిల్క్ డబ్బాలు ఓపెన్ చేసేటప్పుడు చాలా, I mean దాంట్లో మొత్తం అంతా తీస్తూ ఉంటాం కదా, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎంత షార్ప్గా ఉంటాయంటే ఇంకా కొంచెం డెప్త్గా దిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నాకైతే మరీ అంత డీప్గా ఏం కట్ అవ్వలేదు, పై పైనే కట్ అయింది. బ్యాండేడ్ వేసుకుంటే పనిచేస్తుంది, నొప్పి కూడా అంత ఎక్కువేం లేదు. పండగ రోజు ఇలా రక్తాలు చిందించి మరీ నేను అబ్బుగానికి స్వీట్ చేయించాను. వాడికి పాలకోవా అంటే ఇష్టము. ఇంట్లో ఎవరు అంత ఇష్టంగా ఏం తినరు. అండ్ మా ఆయన చాలా ఇష్టంగా తింటారు, కానీ తను స్వీట్స్ తినట్లేదు కదా. మీరు చేసుకునేటప్పుడు ఇలా రక్తాలు చిందించకుండా మంచిగా చేసుకోండి. దీంట్లోకి ఏం లేదండి, జస్ట్ వన్ డబ్బా కండెన్స్డ్ మిల్క్ తీసుకొని అప్పటికప్పుడు చేసుకునే స్వీట్, వన్ డబ్బా కండెన్స్డ్ మిల్క్, దాంట్లోకి ఒక స్పూన్ పెరుగు, ఒక స్పూన్ నెయ్యి వేసేసి బాగా మిక్స్ చేసి అవెన్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టామే అనుకోండి. ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. అలా చేస్తూ ఉంటే మనకి ఈ పాలకోవా లాగా మంచిగా గ్రెయినీగా వస్తుంది, టెక్స్చర్ అంతా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Actually sweet and condensed milk తీసుకోవాలి, ఉత్తదే తిన్నా కూడా పిల్లలు తినేస్తారు. నేను ఇందాక అభికి టేస్ట్ చేస్తే వాడికి చేస్తే వాడికి బాగా నచ్చింది. బట్ అలా కాకుండా ఇలా అవెన్లో పెట్టి పాలకోవలాగా కూడా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. Just five to seven minutes అవెన్స్ని బట్టి ఉంటుంది అది.
ఇక్కడ చూస్తున్నారా, ఈ విధంగా కలిపాను కదా, దీన్ని తీసుకెళ్ళి నేను అవెన్లో పెట్టేస్తాను. నేను ఒక పెద్ద తప్పు చేశాను, నాకు పని తక్కువైనట్టు పెట్టుకున్నాను అనమాట ఈ పంచాయతీని. నోరు మూసుకొని నేను ఈ ఇయర్ ఇంకా పిండి వంటలు కూడా ఏం చేయలేదు కదా, ఆ పిండి వంటలు చేసుకుందాము అనుకున్నాను. బట్ అబ్బుగాడు ఉన్నాడు కదా, వాడి కోసం ఏదైనా చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. నాకు తెలుసు ఇది అవెన్లో ఎక్కువసేపు అలానే కలపకుండా పెడితే పొంగిపోతుంది అని నాకు బాగా తెలుసు, కానీ నేను వినను కదా, ఏం కాదులే ఏం కాదులే అన్నట్టు అలా పొగరుతో అట్లే పెట్టేశాను. అది అదేమైందో నేను మీకు చూపిస్తా. Are you ready?
Yes.
Ready to eat the sweet?
Yes.
First ఒక త్రీ మినిట్స్కి ఓపెన్ చేశాను, కొంచెం పొంగింది, మధ్యలో కలిపాను, మళ్ళీ అలానే పెట్టాను. ఇంకా పొంగదులే అనే ధైర్యంతో మళ్ళీ అలానే పెట్టేసరికి అవెన్ మొత్తం పొంగిపోయింది. ఇలా ఇదేంటంటే ఎవ్రీ ఫిఫ్టీ సెకండ్స్కి థర్టీ సెకండ్స్కి ఇలా పొంగుతూనే ఉంటుంది, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది ఒకటే సోది పంచాయతీ పాలకోవా చేయాలంటే. నెక్స్ట్ ఓపెన్ చేసి చూస్తే అవెనంతా ఇలా పొంగిపోయింది చూసారా, సగం అంతా ఇక్కడే, మొత్తం అంతా ఇక్కడే పోయిందిలేండి. మీకు సంక్రాంతి రోజు ఇంట్లో పని ఎక్కువ లేదా? అయితే ఈ పని పెట్టుకోండి. మొత్తం అవెన్ మొత్తం పొంగిపోయింది. అది క్లీన్ చేద్దాం ఫస్ట్. అయితే ఇది కంప్లీట్ అవ్వను, భలే ఉంది చూడడానికి. మీకు ఒకటి చెప్పాలా, నేను పండక్కి అన్ని రంగులు వేద్దాము అని చెప్పి బయట ముగ్గేద్దాము, అయినో ఈ వెదర్కి హైలీ ఇంపాసిబుల్ అని తెలిసి కూడా నేను మోసపోయి కలర్స్ తెచ్చుకున్నాను. ఇట్లాంటివి ఫోర్ ఫైవ్ తీసుకున్నాను. ఇప్పుడు కలర్ ఎక్కడ వెయ్యాలి, ముగ్గు ఎక్కడ వేయాలో అర్థం కాలేదు. ఓ పని చేద్దామా, ఇంట్లోనే ఆ కార్నర్లో ముగ్గేస్తే ఎలా ఉంటుంది? I think it's a good idea, చేద్దాం. అవెన్ నుంచి ఇంకా నేను ఈ పాలకోవ బయటికి తీసేసరికి అవెన్ అంతా పొంగిపోయింది, సైడ్కి అంతా పొంగిపోయింది. నేను దాని కింద పెట్టానా, ఒక కింద కవర్ పెట్టానా, కవర్ కాదు కోస్టర్ అది పెట్టానా, అది ఫ్యాబ్రిక్ యాక్చువల్లీ, అది కూడా అతుక్కుపోయింది. కానీ కొంచెం బాగానే వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా కాసేపు పెట్టాలి యాక్చువల్లీ అవెన్లో దీన్ని, ఇంకొక వన్ టు టూ మినిట్స్ పాటు పెడితే ఇది ఇంకా బాగా వస్తుంది. ఇంకా నేను ఇంతవరకు జరిగిన దారుణాలన్నీ మనసులో పెట్టుకొని ఇంకా ఇంతకంటే ఎక్కువ ప్రొసీడ్ కాకూడదు, ఇలానే ఇచ్చేద్దాం అబ్బుకి అని చెప్పి డిసైడ్ అయ్యాను. అసలు ఒక దారుణం కాదు, ఈ ఫ్యాబ్రిక్ కోస్టర్ ఉంది కదా, అది వేస్ట్ అయిపోయింది, గిన్నెనంతా తోమాల్సి వచ్చింది. అది కాదు మెయిన్, దీనిపైనంతా పొంగిపోయింది, నా రక్తం కూడా నేను దారపోసాను ఈ స్వీట్ కోసం. ఉఫ్, ఇంత మెస్ నా లైఫ్లో ఎప్పుడూ అవ్వలేదు అనుకుంటాను. నేను క్లీన్ చేస్తుంటే దీనికి అంతటికే అవుతుంది. ఈ టిష్యూ పేపర్స్ కూడా వేస్ట్, మళ్ళీ దానిలోనూ పడేయాలి అని చెప్పేసి నన్ను నేను కొంచెం అలా కామ్ డౌన్ చేసుకొని it's okay అనుకొని నేను దాన్ని క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. బట్ సోది పంచాయతీ అనిపించింది నాకు. నిజంగానే పండగ రోజు ఉన్న పనులన్నీ సరిపోవు అని ఇది ఒకటి పెట్టుకున్నాను. నాకు ఇంకా ముగ్గేసే ఇంట్రెస్ట్ కూడా పోయింది. నాకు సంక్రాంతి అంటేనే ముగ్గులు, ముగ్గులు వేయాలి, కలర్స్తో నింపేయాలి అని ఎప్పుడు చూస్తుంటా. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి కోసం చూస్తూ ఉంటా. బట్ ఈ ఇయర్ మాత్రం నాకు ఇంట్రెస్ట్ లేకోకుండా పోయింది. సరే ఇంకా ఎలాగోలా కొంచెం అట్లా ఓపిక తెచ్చుకొని దీన్ని క్లీన్ చేసేసి మళ్ళీ అవెన్లో పెట్టేశాను చిరాగ్గా అయినా. బట్ అన్నిటికంటే హ్యాపీనెస్ ఇచ్చే మూమెంట్ ఏంటి అంటే అభి కోసం ఇలా కప్లో నీట్గా పెట్టి వాడికి ఇస్తే వాడు చాలా ఇష్టంగా తిన్నాడు. బ్రెడ్ ఉందా అని అడిగాడు, కానీ బ్రెడ్ లేదు.
వేడిగా ఉంటుంది, కొంచెం ఓపుకొని తిను.
బ్రెడ్ ఉంటే దాంట్లో ఇట్లా కోవా బన్ లాగా పెట్టేసుకొని తినడం వాడికి నచ్చుతుంది. యూజువల్లీ నేను అలానే చేస్తాను. ఇంట్లో కోవా చేశాను అంటే బన్తో పాటు ఇచ్చేస్తాను, అలా తింటారనమాట. అది లేదు, అదొక్కటి ఉంటే ఇంకా నాకు కూడా హ్యాపీగా అనిపించేది వాడు ఇష్టంగా తిన్నాడు అని. పండు ఏం తినేది కాదు. ఇంకపోతే ఈసారి సంక్రాంతికి నేను పిండి వంటలు ఏమీ చేయలేదు, చేయకూడదు అని చెప్పి తర్వాత నేను ఆ పండగ రోజు మాత్రం నిప్పట్లు చేస్తున్నాను. ఏదో ఒకటి చేద్దాము, జస్ట్ that పిల్లలు కూడా ఇంట్లో ఉండరు ఆ రోజు, స్కూల్కి వెళ్ళి వచ్చారు పిల్లలు, వాళ్ళకి హాలిడే కూడా ఏం లేదు. నాకు ఇదే కోపం వస్తుంది, పండగ రోజు పండగల రోజు కూడా హాలిడేస్ ఉండవు కదా, అలాంటప్పుడు ఇంక నాకు ఇంట్రెస్ట్ రాదు. వాళ్ళ ఇంట్లో ఉన్నారనుకోండి అదే పెద్ద పండగలాగా అనిపిస్తుంది, వాళ్ళకి అన్నీ తెలియాలి అని చాలా ఓపికగా చేసుకుంటా. వాళ్ళ ఇంట్లో లేరు అనుకోండి, సర్లే ఇంకేం చేసుకుందాం, మనం చిన్నప్పటి నుంచి చూసేవే కదా అన్నట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇండియాలో అయితే హాయిగా త్రీ డేస్ హాలిడేస్ ఇస్తారు, మంచిగా ఇంటి ముందు ఎవరి ఇంటి ముందు చూడు పెద్ద పెద్ద రంగుల ముగ్గులు ఉంటాయి, బాగా అనిపిస్తుంది. ఈ నిప్పట్లలోకి నేను ఏమేస్తున్నా అంటే రెండు కప్పుల బియ్య పిండిలోకి ఒక హాఫ్ కప్పు శనగపిండి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, ధనియాల పొడి వేయరు సారీ, ఉప్పు, కారం, వేడి వేడి కాచిన నూనె, అట్లానే శనక్కాయ ఇత్తనాలు, పప్పులు కలిపి నేను మిక్సీకి కోర్స్గా గ్రైండ్ చేసి అవి కూడా యాడ్ చేసేస్తున్నాను అనమాట. అవన్నీ వేసి బాగా కలిపేసుకొని జస్ట్ చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి, ఎక్కువ వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. నాకు చేయి కట్టేది కదా అందుకే ఈయనే కలిపేస్తున్నారు. తర్వాత అందులోకి నేను ఉప్పు కారం ఉప్పు సారీ కారం పసుపు వేయడం మర్చిపోయాను స్టార్టింగ్లో, అందుకే నేను తర్వాత యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేసి మంచిగా ముద్దలాగా చేసేసుకొని తర్వాత రౌండ్ బాల్స్ చేసుకొని మనకి నేను ఒక ఒకటి చూపిస్తాను, ఒక ట్రిక్ చూపిస్తాను, ఎన్నైనా కానీ చాలా ఈజీగా చేసుకునేలాగా నేను ఫాలో అయ్యేది యూజువల్లీ. సో ఇలా రౌండ్ తీసుకొని ఒక పార్చ్మెంట్ పేపర్ తీసుకున్నాను, దానిపైన ఆయిల్ అప్లై చేసేసి ఈ ముద్దలు పెట్టేస్తాను, చిన్న చిన్న రౌండ్ బాల్స్ పెట్టేస్తాను అనమాట. ఎంత పెద్దగా తీసుకుంటే అంత మంచిది.
ఇలా మనం ఒక స్క్వేర్ షేప్లో తీసుకున్నామే అనుకోండి, మినిమం సైజ్ ఒక సైజ్ తీసుకున్నామే అనుకోండి, దీని మీద అయితే మనకి ఎయిట్ టు నైన్ అయితే ఈజీగా. తర్వాత నేను ఒక లిడ్ తీసుకొని దానిపైన ఇలా ఇంకొక పార్చ్మెంట్ పేపర్ వేసేసి దాంతో ప్రెస్ చేస్తున్నాను అనమాట, మీకు వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ విధంగా అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం చేయి కూడా ఎక్కువ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ ప్రెషర్ యూస్ చేస్తే పల్చగా వస్తాయి, అరే తక్కువ యూస్ చేసాము అంటే కొంచెం నార్మల్గా వస్తాయి అన్నమాట. సో అది బెస్ట్. సో వీటిని నేను డేర్ చేసి ఆయిల్లో వేస్తున్నాను. ఎస్, నా చేతులతో నేనే ఆయిల్లో వేస్తున్నాను. కానీ మీకు కనిపించట్లేదు, కానీ నేను ఎంత భయపడుతున్నానో ఆయిల్లో వేయడానికి. నాకు ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి ఏమైనా అంటే చచ్చేంత భయం. ముందే నేను ఊహల్లోకి వెళ్ళిపోతా, ఇది నా చేయి మీద పడుతుందేమో, ఈ ఆయిల్ పడి బొబ్బలు వచ్చేస్తాయేమో, ఇలా ఏవేవో అనుకుంటూ ఉంటాను. ఆ రోజు ఏమైంది తెలుసా, మా ఆయన ధైర్యంగా సరే నేను ఉన్నాను కదా పిండి కలిపేసి చేసుకుందాంలే అన్నారు.
నాడు ఇప్పుడు ఇవన్నీ నేను చేయాలి ఆయిల్లో.
సగం చేసిన తర్వాత గుర్తొచ్చింది అభికి సాకర్ క్లాస్ ఉంది అని చెప్పి. సో అక్కడికి వెళ్ళాలి అని చెప్పి మిగతావన్నీ నేనే చేసుకున్నాను. బట్ టేస్ట్ మాత్రం అన్నీ బాగా వచ్చాయి. కొన్నే చేసుకున్నాము, వెరీ లిమిటెడ్గా చేసుకున్నాను, ఎందుకంటే ఎవరు తినరు మళ్ళీ డైటింగ్ అది ఇది అని చెప్పి, ఎందుకు వచ్చిన గోలలే అని చెప్పి. అయితే నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకోవాలి. పండగ పెద్దగా ఏం చేయలేదు నేను. ఆ తర్వాత నెక్స్ట్ డే ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ బర్త్డే ఉంటే వెళ్ళాము.
చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత మీకు మా రాయలసీమ ఫుడ్ చూపిస్తాను. టంటడాయ్. రాగి ముద్ద, ఆలు కర్రీ, వెజిటేబుల్ పులావ్. సౌండ్ వస్తుందా? ఇది చికెన్ కర్రీ. దీనికి నాకు సంబంధం లేదు. దీనికి దీనికి కాంబినేషన్ బాగుంటుందంట, బట్ మేము పొటాటో కర్రీతో తింటాము.
దీనికోసం నేను ఒక రీల్ పెట్టాను. యూజువల్లీ మా ఫ్రెండ్స్ మేము ఉంటే నాన్ వెజ్ తీసుకొని రారు, మేము తిన్నాం కాబట్టి. ఆ రోజు బర్త్డే అని చెప్పేసి స్పెషల్గా తీసుకొని వచ్చారు. అండ్ then నేను ఒక మిస్టేక్ చేశాను. నా ఫ్రెండ్ ప్లేట్లో నాన్ వెజ్ కర్రీ వేసుకుంటుంటే అది చూపించి ఆ తర్వాత వెంటనే నేను నా ప్లేట్లో తినడం చూపించాను. కానీ అది జనాలు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. లైక్ అది ఎలా ఉంది అంటే నేను నాన్ వెజ్ తిన్నట్టు, బట్ నేను వేసుకున్నది మాత్రం ఈ potato curry.
Thank you Abhi, thank you.
Happy birthday uncle అని చెప్పు.
అసలు ఇట్లా గి- ఇలాంటి నా బర్త్డే గిఫ్ట్లు తీసుకుని ఎంత సంవత్సరాలు అయిందో. అంటే నువ్వు ఇచ్చేది వేరమ్మా, నువ్వు ఇచ్చేది. Thank you. నువ్వు మామూలుగా చేసారి.
రోలెక్స్ వాచ్ రేంజ్ లో ఊహించుకున్నావు అన్నని.
సో అలా ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగి, వామ్మో దాని కింద డిబేట్లు డిబేట్లు, మరి మీరు ఎందుకు చూపించారు అది ఇది అని నేను రియలైజే అవ్వలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అలా కనిపిస్తుంది అని. సో నేను తిన్నది రాగి ముద్ద ప్లస్ పొటాటో కర్రీ, సూపర్ ఉంది, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. అండ్ నేను తినడం కూడా చాలా ఇయర్స్ తర్వాత తిన్నాను, నాకు చేసుకోవడం రాదు అందుకే చేయను. సో ఈ విధంగా మా సంక్రాంతి అటు ఇటుగా అయిపోయింది. హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చినట్టు నచ్చితే లైక్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. And thank you so much for watching. Have a good day. Bye.